మనము ఈ యొక్క ఫిలిప్పీ పత్రికలో మనం చాలా విషయాలు నేర్చుకుంటున్నాం. ప్రాముఖ్యంగా అపోస్తలుడైన పౌలు రోమా చెరసాలలో ఉండి ఈ పత్రికను బంధకాల్లో ఉండి సంఘాన్ని బలపరుస్తూ రాస్తున్నాడు. ఈ పత్రికల్లో మనం ప్రాముఖ్యంగా చూసేది శ్రమల్లో క్రీస్తు కొరకు, శ్రమల్లో క్రీస్తు కొరకు, అవమానాల్లో క్రీస్తు కొరకు, నిందల్లో మనము ఎలా సంతోషించాలి, ప్రభువుని బట్టి మనం ఎలా ఆనందించాలి, అన్ని పరిస్థితుల్లో దేవుని బట్టి మనం ఎలా సంతోషించాలి. మీకు చెప్పాను, బంధకాల్లో ఉన్న ఒక వ్యక్తి దాదాపు పదిహేడు పద్దెనిమిది సార్లు ఏం చెప్తున్నాడు సంఘానికి? ఆనందించండి, ఆనందించండి. ఎవరిలో ఆనందించాలంట? దేవుని బట్టి ఆనంది ఆనందించాలి. క్రీస్తు కొరకు నిందలు అవమానాలను పడుతున్నప్పుడు ఆనందించాలి. క్రీస్తు కొరకు సాక్షులుగా జీవించడాన్ని బట్టి ఆనందించాలని చెప్పేసి అపోస్తలుడైన పౌలు ఈ పత్రికలో చాలాసార్లు రాయడం మనం చూస్తూ ఉన్నాము. నేను మీకు పోయిన వారం చెప్పినట్లుగా మొదటి ఒకటి నుండి పదకొండు వచనాల్లో తన గ్రీటింగ్స్ చెప్తూ thank వారికి కృతజ్ఞతలు చెప్తూ ప్రార్థన ప్రార్థన కొరకు వారి కొరకు ప్రార్థన చేశాడు. పన్నెండు నుండి పద్దెనిమిదో వచనంలో పరిచర్య గురించిన అప్డేట్స్, అంటే తన చెరసాల్లో ఉన్నప్పటికీ దేవుని సేవ ఎంత విరివిగా జరుగుతుందో, దేవుడు ఒక ఉద్దేశంతోనే తన ఆ యొక్క బంధకాల్లో ఉంచి అధికారులకి ప్రధానులకు కూడా సువార్త చెప్పడానికి దేవుడు తనకి ఎలా కృప అనుగ్రహించాడో, తను ఆ విధంగా ధైర్యంగా సువార్తను చెప్పడాన్ని బట్టి ఎంతోమంది ప్రభావితులై దేవుని కొరకు ఎలా వాడబడుతున్నారు అని చెప్తూ, కక్ష చేత కానీ మిష చేత కానీ ఏ విధంగానైనా క్రీస్తు ప్రకటించబడటమే నాకు సంతోషం అంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరు చెప్తే ఏంటి, ఎలా చెప్తే ఏంటి, దేవుని నామాన్ని కనపరచబడితే చాలు, దేవుని సత్య సువార్త అందరికీ అందితే చాలు, ఏ విధం చేతనైనా క్రీస్తు ప్రకటించబడుతున్నాడు అన్నప్పుడు నా హృదయంలో చాలా సంతోషం కలుగుతుంది అని గత వారంలో చెప్పడం మనం మనము చూ పద్దెనిమిదో వచనంలో మనం చూసి ఉన్నాం. దాని తర్వాత ఈ పంతొమ్మిదో వచనం నుండి ఇరవై ఆరో వచనం వరకు పర్సనల్ అప్డేట్స్, అంటే తన వ్యక్తిగతమైన విషయాల గురించి తను ఆ సంఘంతో చెప్తూ ఉన్నారు. వ్యక్తిగతంగా చాలా వ్యక్తిగతంగా వారితో మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు అంటే చూడండి, పంతొమ్మిదో వచనంలో, నేను ఏ విషయంలోనూ సిగ్గుపడక ఎప్పటి వలె ఇప్పుడును ఎలా ఉన్నాను, పూర్ణ ధైర్యంతో బోధించడం వల్ల నా బ్రతుకు మూలంగానైనా సరే చావు మూలంగానైనా సరే క్రీస్తు నా శరీరమందు ఘనపరచబడనని నేను మిగిలిన ఆపేక్షించుచు నిరీక్షించున్న ప్రకారము మీ ప్రార్థన వలన యేసుక్రీస్తు యొక్క ఆత్మ నాకు సమృద్ధిగా కలుగుట వలన ఆ ప్రకటన నాకు రక్షణార్థంగా పరిగణమించమని నేను ఎరుగుదును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వ్యక్తిగతంగా ఏం చెప్తున్నాడంటే అపోస్తలుడైన పౌలు, మీరు నా కోసం ప్రార్థన చేస్తున్నారు కదా, నేను బంధకాల్లో ఉన్నానని, నేను కష్టంలో ఉన్నానని మీ కొరకు మీరు నా కొరకు ప్రార్థన చేస్తున్నారు. మీ ప్రార్థనలు బట్టి ఏం కలిగిందంట? వారి ప్రార్థనలు బట్టి ఏం కలిగిందని చెప్తున్నాడు? నాకు ఇంకా పూర్ణ ధైర్యంతో నేను బోధించే శక్తి కలిగిన వాడిగా ఉన్నాను. అంటే ప్రార్థనా బలం ఎంత గొప్పదో చెప్తున్నాడు. మీ ప్రార్థనలు వ్యర్థంగా పోలేదు, నేను మీ నేను ప్రార్థిస్తున్నాను, మీరు ప్రార్థన చేస్తున్నారు. పరిశుద్ధాత్మ ద్వారా మన జీవితాల్లో ప్రార్థన ద్వారా పరిశుద్ధాత్మ మనకి ఏం కలుగు చేస్తుందంట?
పూర్ణ ధైర్యము మనకు కలుగ చేస్తుంది అనమాట. కాబట్టి ఇక్కడ పౌలు చక్కగా చెప్తున్నాడు ఏంటంటే, నా బ్రతుకు మూలంగా ఒక మాట చెప్తున్నాడు పంతొమ్మిదో వచ్చిన, నా బ్ర నా బ్రతుకు మూలంగానైనా సరే, చావు మూలంగానైనా సరే, ఆ క్రీస్తు నా శరీరం అందు ఏమవుతాడంట? ఘనపరచ. ఆ ధైర్యం ప్రతి ఒక్కరి క్రైస్తవులకి ఉండాలండి. నేను బ్రతికినా నేను చనిపోయినా నా మూలంగా, నా శరీరం మూలంగా చావ చావైనా సరే, నేను నా శరీరంతో జీవించినా సరే, నా ద్వారా ఎవరి నామం ఘనపరచబడాలి? దేవుని నామం ఘనచ ఘనపరచబడాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాట. ఇంకా కింద వచనాల్లో మనకు అందరికీ తెలిసిన మాట నేనేం చెప్తా, ఇరవై ఒకటో వచనంలో చెప్తున్నాడు కదా, నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. ఇది క్రైస్తవ జీవిత సూత్రం అంట. ఏంటి చెప్పండి? క్రైస్తవ జీవిత సూత్రం. నా మూలంగా అంటే నా మట్టుకైతే బ్రతకడం క్రీస్తే, చావైతే నాకేంటి లాభం. అంటే జీవిస్తే క్రీస్తే నాలో జీవిస్తాడు, క్రీస్తు క్రీ జీవిస్తే నాలో క్రీస్తు జీవించాలి. ఒకవేళ నేను చనిపోయినా ఆ క్రీస్తు నాలో జీవిస్తే, నేను క్రీస్తు కొరకు జీవిస్తే, క్రీస్తు నాలో జీవిస్తే నా చావు నాకు ఏంటి చెప్పండి? లాభకరం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. క్రీస్తు కొరకు క్రీస్తులో జీవించకపోతే అది లాభం కాదు, నష్టమే, భయంకరమైన నష్టం. కానీ నా క్రీస్తు మన జీవిస్తే మనలో ఏం జీవించాలి చెప్పండి? క్రీస్తు జీవించాలి. చావైతే ఏంటి చెప్పండి? అప్పుడు మనకి చావు లాభకరంగా మారిద్ది. చాలామంది ఈ లోకంలో ప్రతి చావు లాభం అని చెప్పేది ఒక్క క్రైస్తవుడు మాత్రమేనండి. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. చావు, డెత్ is gain అంటే మరణం అనేది మనకి లాభకరము. ఎవరు ఈ మాట చెప్పగలుగుతారంటే లాభకరమని ఎవరు భూలోకంలో ఉన్నప్పుడు క్రీస్తుని తమ జీవితం ద్వారా జీవించి, తమ శరీరం అందు క్రీస్తుని ధరించుకొని, తమ క్రియల ద్వారా క్రీస్తు స్వారూప్యాన్ని పొందుకొని క్రీస్తు వలె ఈ లోకంలో జీవించిన వారు మాత్రమే ఈ మాట ధైర్యంగా చెప్పగలుగుతారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బ్రతకటం బ్రతకటం కంటే చావే లాభం అంటే ఎవరికి? క్రైస్తవులకి. అంటే క్రీస్తుతో ఎడతెగని సహవాసము, క్రీస్తులో ప్రతినిత్యము ఆనందించేవారు మాత్రమే ఈ మాట చెప్పగలుగుతారు. క్రీస్తుతో ఎడతెగని సత్సంబంధం కలిగి క్రీస్తులో ప్రతినిత్యము కూడా ఆనందాన్ని కనుగొనేవారు మాత్రమే ఏం చెప్పగలరు? నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. జీవిస్తే క్రీస్తు నాలో జీవించాలి, జీ నాలో క్రీస్తు జీవిస్తే నా బ్రతు నా చావేమవుతుంది? నాకు లాభకరం అవుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఇది క్రైస్తవ జీవిత స్తో సూత్రం అన్నమాట. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే దేవుని ప్రజల ప్రార్థనలో కూడా చాలా విలువైనయని వారికి తెలియపరుస్తున్నాడు. ప్రార్థన ద్వారా ఆత్మ నింపుదల మనకు సమృద్ధిగా కలుగుతుంది. ఏం కలుగుతుంది అంటే ఆ పరిశుద్ధులు, ఆ ఫిలిప్పీ సంఘస్థులు ఎంతో చక్కగా ఈ పౌలు కొరకు ప్రార్థన చేస్తున్నారు. ఏం చెప్తున్నాడంటే దేవుని ప్రజల ప్రార్థనలు చాలా విలువైనవి. ఆ ప్రార్థన ద్వారా ఆత్మ నింపుదల అనేది క్రైస్తవుల జీవితంలో సమృద్ధిగా కలుగుతుంది. కాబట్టి ఆ ప్రార్థనల ద్వారా ఏం చెప్తున్నాడు? పూర్ణ ధైర్యంతో నేను బోధిస్తున్నాను. ఇలాంటి పరిస్థితుల్లో కూడా నేను పూర్ణ ధైర్యంతో క్రీస్తుని బోధిస్తున్నానంటే దానికి కారణము మీ ప్రార్థనలు. మీ ప్రార్థన ద్వారా పరిశుద్ధాత్మ సమృద్ధిగా నాలో కలుగుటను బట్టి నేను దేవుని కొరకు విరివిగా వాడబడగలుగుతున్నానని ఆ సంఘంతో చెప్తున్నాడు. చూడండి, ఫిలిప్పీ సంఘం ఎలా స్థాపించబడిందో మనకు తెలుసు. పౌలు తన రెండో మిషనరీ ప్రయాణంలో ఫిలిప్పీ పట్టణంలో జరిగిన కొన్ని విషయాలు మీకు గుర్తున్నాయా? పదహారో అధ్యాయంలో ఏం జరుగుతుంది? ఫస్ట్ ఆ నదీ తీరమున ప్రార్థన పెట్టినప్పుడు ఫస్ట్ లుదియా రావడము, లుదియా అనే దైవభక్తి కలిగిన స్త్రీ దేవుని అంగీకరించి తన ఇల్లునే మందిరంగా మార్చుకొని దేవుని సేవకుల ఇంటికి ఆహ్వానించింది. ఆ తర్వాత పుతోను దెయ్యం పట్టిన ఒక సోది చెప్పే ఒక అమ్మాయిని ఆ ఆమెలో ఉన్న సాతాన్ని గద్దించినప్పుడు ఏం చేశారు వాళ్ళు? ఆ పౌలు శీలల్ని భయంకరంగా హింసించి ఆమె జీవనోపాధి పోయిందని చెప్పేసి ఆ ఊరు నుండి తీసుకెళ్ళి ఏం చేశారు? చెరసాల్లో పడేశారు. చెరసాల్లో ఏం జరిగింది? చెరసాల్లో వాళ్ళు పాటలతో దేవుని స్తుతిస్తూ ఉన్నప్పుడు దేవుని ఆ యొక్క భూకంపము కలిగి ఏమైంది? చెరసాల తలుపులన్నీ తెరుచుకుంటే ఒక్కళ్ళు కూడా పారిపోలేదంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇదంతా చూసిన ఆ చెరసాల నాయకుడు, కైసరే దేవుడు అని నమ్మే ఆ చెరసాల నాయకుడు ఆ దినాన యేసు ప్రభువే నిజ దేవుడు అని తెలుసుకొని తను తన కుటుంబం అంతా కూడా రక్షించబడ్డారు. ఈ విధంగా స్థాపించబడింది ఎక్కడ? ఫిలిప్పీ పట్టణంలో పౌలు ద్వారా ఈ విధంగా స్థాపించబడిన సంఘం బహుగా విస్తరించి వారు బలమైన విశ్వాసులుగా ఉండి పౌలు యొక్క కష్ట నష్టాల్లో ఆదుకుంటూ ఆదరిస్తూ ఆయన కొరకు ప్రార్థన చేస్తూ ఆయన యోగక్షేమాలు కనుక్కోవడానికి అక్కడి వ్యక్తులను పంపినప్పుడు తన విషయాలన్నీ వీరికి చెప్తూ ఉన్నాడు అనమాట. కాబట్టి మీరు బాధపడొద్దు, మనమందరం కూడా మనము బ్రతికితే క్రీస్తు కొరకు బ్రతకాలి, చనిపోతే మనకి లాభంగా ఉండాలి. క్రీస్తును మనం జీవించినప్పుడు మన మన బ్రతుకు ఏమవుతుంది చెప్పండి? మన యొక్క మరణం లాభకరం అవుతుందని చెప్తున్నాడు. కాబట్టి క్రీస్తుతో ఏకాంత సహవాసం లేకుండా మనం ఈ మాట చెప్పలేము. ఇక్కడ ఉ ఇక పౌలు ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ ఉంటే బ్రతికి ఉంటే ఆయన కొరకు ఇంకా సేవ చేస్తా, బ్రతికుంటే నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తు అంటే తన ఉద్దేశం ఏంటి? నేను బ్రతికి ఉంటే నేను ఆయన కొరకు ఇంకా సేవ చేస్తా, ఇంకా అనేకమైన విత్తనాలు విత్తి బహుబలమైన పంటను నేను కోస్తాను. చనిపోతే కూడా అది కూడా నాకు లాభకరమే, అది అప్గ్రేడ్ అన్ అంటే నాకు చనిపోయినా కూడా అది లాభమే అంటున్నాడు. ఎందుకంటే చనిపోతే ఎక్కడికి వెళ్ళిపోతాడు? దేవుని దగ్గర ఉండి విశ్రాంతి తీసుకుంటాడు. కాబట్టి నేను బ్రతుకుంటే ఆయన కొరకు బ్రతుకుతా, ఒకవేళ చనిపోవాల్సి వస్తే చనిపోస్తా. ఎందుకు ఈ మాటలు తనకు వస్తాయి అంటే, తను ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? రోమా చెరసాలలో ఉన్నాడు. అంతిమ తీర్పు తనకు దగ్గరికి వస్తుంది. అంత్య తీర్పులో ఆయన్ని మరణశిక్ష విధించవచ్చు, లేకపోతే విడుదల చేయొచ్చు, ఏం చేస్తారో కూడా తెలియదు. కాబట్టి చనిపోయినా నాకు బాధ లేదు, బ్రతికున్నా బాధ లేదు. బ్రతికుంటే మిమ్మల్ని వచ్చి చూస్తాను, ఇంకా సేవ చేస్తాను, చనిపోతే దేవుని దగ్గర ఉంటాను, నేను ఏ విషయంలో బాధపడట్లేదని చెప్పగలుగుతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఆ పౌలుకి ఉన్న గొప్ప నిశ్చయత, తన నిరీక్షణ చాలా గొప్పదండి. అదే మనం చూస్తున్నాం కదా. ఇక్కడ ఏమంటున్నాడు పంతొమ్మిదో వచనంలో, ఏ విషయంలోనూ సిగ్గుపడక ఎప్పటి వల్ల ఇప్పుడు నువ్వు పూర్ణ ధైర్యంతో బోధించడం వల్ల నా బ్రతుకు మూలంగానైనా సరే చావు మూలంగానైనా సరే క్రీస్తు నా శరీరం అందు ఘనపరచబడనని నేను మిగిలి అపేక్షించుచు నిరీక్షించున్న ప్రకారము మీ ప్రార్థన వల్ల యేసుక్రీస్తు యొక్క ఆత్మ నాకు సమృద్ధిగా కలుగుట వలన ఆ ప్రకటన నాకు రక్షణార్థముగా పరిణమించెనని నేను ఎరుగుదును. కాబట్టి ఏం చెప్తున్నా అంటే, నా మటుకైతే బ్రతుకుడు క్రీస్తే, చావైతే లాభము. అయినను శరీరంతో నేను జీవించుటయే నాకున్న పనికి ఫలసాధకమైన ఎడల నేనేమి కోరుకొందునో నాకు తోచలేదు. ఈ రెండిటి మధ్య నేను ఇరుకునబడి ఉన్నాను. నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా ఉండవాలని నాకు ఆశ ఉన్నది, అది నాకు మరి మేలు. అయినను నా శరీర అయినను నేను శరీరమందు నిలిచినట మిమ్మల్ని బట్టి మరీ అవసరమైనది. ఇక్కడ అంటున్నాడు కదా, అంటే శరీరం బట్టి నేను అంటే నాకు వెడలిపోయి దేవుని దగ్గరికి వెళ్తే నాకు మంచి మేలు, నాకు లాభం, నేను చక్కగా విశ్రాంతి తీసుకొని ఏ దేని కొరకు నిరీక్షిస్తున్నానో ఆ దేవునితో సంతోషంగా ఉండగలుగుతాను, ఇగో ఇవాళ ఆయనతో ఆనందించగలుగుతాను. కానీ మీ గురించి ఆలోచిస్తుంటే, శరీరీతిగా ఆలోచన చేస్తే నా తోటి సహోదరులైన మీ కొరకు నేను బ్రతికి ఉంటే నేను ఇంకా మిమ్మల్ని బలపరిచి, ఇంకా నేను మిమ్మల్ని క్రీస్తుకు సన్నిహితులుగా చేసి, ఇంకా నేను మీకు ఆశీర్వాదకరంగా ఉండాలని ఆశపడుతూ ఈ రెండిటి మధ్యలో నేను సతమతం అవుతున్నాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డల ఆశ అంతా కూడా దేవుని మహిమ కొరకు జీవించాలి, తోటి సహోదరులకు ఆశీర్వాదకరంగా ఉండాలి. ఇది తప్పితే వేరే ఆశ మనకి ఉండకూడదు. పౌలు ఆశ అంతా అదే, నేను నేను నా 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 ద్వారా దేవుని మహింపరచబడాలి. ఒకవేళ నేను ఈ లోకంలో ఉంటే నా ద్వారా పది మంది దేవుని తెలుసుకోవాలి, నేను దేవునికి సాక్షిగా జీవించాలి, నేను క్రీస్తు కొరకు చనిపోవటానికి కూడా నేను భయపడను అనే గొప్ప నిశ్చయిత కలిగి పౌలు జీవిస్తున్నాడండి. ఆయన యొక్క పరిపూర్ణమైన క్రైస్తవ జీవితం మనకు కనబడుతుంది. ఎవరైతే పరిపూర్ణంగా క్రీస్తులో ఉంటారో ఒక మాట అంటారు, క్రీస్తు కొరకు క్రీస్తు కొరకు చనిపోటుకు సిద్ధపడు, క్రీస్తు కోసం చనిపోవటానికి సిద్ధంగా ఉన్నవారే ఆయన కొరకు బ్రతకగలుగుతారంట. దేవుని కొరకు చనిపోవటానికి కూడా సిద్ధంగా ఉన్నవారు మాత్రమే ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన కొరకు బ్రతకగలుగుతారు. కాబట్టి మనం ఆయన కొరకు బ్రతకలేకపోతున్నామంటే ఆయన కొరకు చనిపోవటానికి సిద్ధంగా లేమని అర్థం. కాబట్టి పౌలైతే క్రీస్తు కొరకు చనిపోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఆయన కొరకు బ్రతకటం కొర ఆయన కొరకే ఈ లోకంలో జీవించినట్లు మనం చూస్తూ ఉన్నాం అన్నమాట. కాబట్టి ఇరవై రెండు ఇరవై ఆరు వచ్చినారు, ఇరవై రెండు నుండి ఇరవై ఆరు వచనాలు చూస్తే చేయవలసిన పని ఇంకా ఎంతో ఉంది. తన తను సేవలు ఫిలిప్పీ సంఘానికి ఎంతో అవసరం ఉంది. కాబట్టి ఒకవేళ దేవుడు బ్రతికిస్తే నేను ఆ కార్యాన్ని చేస్తానంటున్నాడు. ప్రభు వచ్చే లోపుగా ఆయన మనకు అప్పగించిన దేవుని యొద్దకు వెళ్ళాలి, ఆయన సన్నిధిలో ఉండాలని ఆశ మంచిదే. కానీ ప్రభు తిరిగి వచ్చేసరికల్లా దేవుడు మనకు అప్పగించిన పనులు మనం ఏం చేయాలి? నిర్వర్తించిన వారంగా ఉండాలి. అర్థమవుతుందా? దేవుడు ఒక ఉద్దేశం లేకుండా, ఒక ప్రణాళిక లేకుండా ఈ భూమి మీద ఎవరిని సృజించలేదు. కాబట్టి ఆయన మనం సృష్టించిన ఉద్దేశాన్ని మనం నెరవేర్చినప్పుడు నెరవేర్చి సంపూర్ణం చేసి దేవునికి దేవుని యొద్దకు వెళ్ళడానికి సిద్ధపడాలి. ఆయన కొరకు ఏమీ చేయకుండా ప్రభా నన్ను తీసుకో, నన్ను నీ దగ్గరికి తీసుకో, లేకపోతే నన్ను నేను సిద్ధంగా ఉన్నాను దేవుని దగ్గరికి వెళ్ళడానికి అనడానికి లేదు. మనం చేశామా? ఆయన మనకిచ్చిన బాధ్యతలు మనం నిర్వర్తించామా? ఆయన మనకు అప్పగించిన పనులు సంపూర్తి చేశామా? ఆలోచన చేయండి. కాబట్టి ఆయన వచ్చినప్పుడు తగిన బహుమానము మనం ఆయన దగ్గర నుండి స్వీకరించాలంటే ఆయన మనకు అప్పగించిన పనిని నమ్మకంగా చేసి సంపూర్తి చేసిన వారముగా ఉండాలి. కాబట్టి పౌలు యొక్క నిశ్చయత అదే, ఆయన నిబ్బరం అదే, ఆయన ధైర్యం అదే. నేను బ్రతికినంతా ఆయన కోసమే, నేను రక్షించబడిన దగ్గర నుండి. కాబట్టి చనిపోయినా నాకు బాధ లేదు, నేను ఆయనతో ఉంటాను. కాబట్టి క్రైస్తవ జీవితంలో ఇది మామూలుగా అనిపించే ఒక విషయంగా మీకు ఉందేమో, కానీ మనం ఈ లోకంలో మనం జీవించే జీవితము మనకి గొప్ప నిశ్చయతను, నేను బ్రతికినా దేవుని కొరకు బ్రతుకుతాను, చనిపోయినా ఆయన కొరకు చనిపోతాను అనే నిశ్చయత, నిబ్బరం నువ్వు చెప్పలేని స్థితి నీకుంటే నువ్వు సంపూర్ణ విశ్వాసవి కానేరు. నా బ్రతుకంటే అయితే ఏం చెప్తున్నాడు పౌలు మనకు తెలుసు. గలతీ పత్రికలో రెండు ఇరవై ఎప్పుడు మీకు జ్ఞాపకం చేస్తూ ఉంటాను. ఏం చెప్తున్నాడు? నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, అది కాదా, ఏమంటాడంటే నేను క్రీస్తుతో కూడా సిలువేయబడి ఉన్నాను, ఇక జీవించేవాడను నేను కాను, క్రీస్తే నాయందు జీవిస్తున్నాడు. ఏం చెప్తున్నాడు? తను రక్షించబడిన నాటి నుండి, తన ప్రభువుని తన హృదయంలో చేర్చుకున్న నాటి నుండి తన నినాదం ఏంటంటే నేను క్రీస్తుతో కూడా సిలువేయబడ్డాను, నేను అనేది ఇప్పటి నుండి చచ్చిపోయింది. ఇప్పటి వరకు ఈ లోకంలో నేను ఏది లాభంగా ఎంచుకున్నానో, ఏది గొప్పగా ఎంచుకున్నానో, ఏదో ఘనంగా ఎంచుకున్నానో వాటన్నిటినీ క్రీస్తును సంపాదించుకునే నిమిత్తం వాటన్నిటిని నేను నష్టంగా ఎంచుకుంటున్నాను. ఈ నేను క్రీస్తు కూడా సిలువేయబడ్డాను, ఇక జీవించేది నేను కాదు, నేను అనే అహం ఏమైపోయింది ఆ దినాన్ని నుండి చచ్చిపోయింది. అప్పటి నుండి ఏమన్నాడు, ఎంత తగ్గింపో, ఎంత వినయమో, ఎంత దీన మనసో, ఎంతగా తను ఈడవబడిన, కొట్టబడిన, ఎన్నో సందర్భాల్లో ఆయన బాధపరచబడవలసిన పరిస్థితి ఏర్పడినా కూడా తన పూర్వపు స్వభావాన్ని ఎక్కడా కనపరచుకోలేదు. తన పూర్వపు స్వభావం ఎలాంటిది? చాలా దుడుకువాడు, చాలా రోషం కలిగిన వాడు, ఎవరిని చంపడానికి కూడా వెనక వెనక తీయని ఒక భయంకరమైన మనస్తత్వం కలిగిన వ్యక్తి రక్షించబడినప్పుడు ఎంత తగ్గించుకుంటున్నాడు, ఎంత వినయంగా ఉన్నాడు, ఎంత దీనత్వం కలిగి ఉన్నాడు. ప్రభు కొరకు సమస్తమును నష్టంగా ఎంచుకున్నాడు, పెంటతో సమానంగా ఎంచుకున్నాడు అంట. దేన్ని పొందుకోవటానికి? క్రీస్తుని గురించిన జ్ఞానాన్ని సంపాదించుకోవటానికి సమస్తము నేను నష్టంగా ఎంచుకున్నాను అంటున్నాడు. కాబట్టి అలాంటి ధైర్యం, అలాంటి సంపూర్ణమైన భక్తితో దేవుని వెంబడించాడు కాబట్టి తను ఆ విధంగా చెప్పగలుగుతున్నాడు అనమాట. కాబట్టి మన జీవితంలో కూడా క్రీస్తు కొరకు జీవించే వారికి మాత్రమే చావు లాభకరమన్న విషయాన్ని మనం గ్రహించాలి. ఇంకా కింద వచనంలో చెప్తున్నాడు ఏమనంటే విశ్వాసం అభివృద్ధి చెందాలి చెందాలి అది మనకు ఆనందాన్ని ఇస్తుందని చెప్తున్నాడు. కింద వచనాల్లో మనం చూస్తే చూడండి, ఆయనను ఇక్కడ ఇరవై నాలుగో వచనం, ఆయనను నేను శరీరమందు నిలిచి ఉండటం మిమ్మల్ని బట్టి మరి అవసరమైనది, మరియు ఇట్టి నమ్మకం కలిగి నేను మరలా మీతో కలిసి ఉండుట చేత నన్ను గూర్చి క్రీస్తు యేసునందు మీకున్న అతిశయము అధికమగునట్లు మీరు విశ్వాసమందు అభివృద్ధియు ఆనందమును పొందు నిమిత్తము నేను జీవించి మీ అందరితో కూడా కలిసి ఉందినని నాకు తెలియను. మీరు ఇంకా విశ్వాసంలో అభివృద్ధి చెందడానికి, ఇంకా క్రీస్తులో పరిపూర్ణమైన ఆనందము పొందుకోవాలంటే దేవుడు నన్ను ఇంకా నన్ను అప్పుడే మరణానికి అప్పగించడాన్ని నిరీక్షణ నాకు ఉంది, తప్పకుండా మిమ్మల్ని కలుసుకుంటాను నిశ్చయతతో చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మనకు తెలుసు, మనం అపోస్తుల కార్యం చదివినప్పుడు వీటన్నిటిని ధ్యానం చేశాము. అపోస్తుడైన పౌలు తను మూడో మిషనరీ తర్వాత తను యెరూషలేముకు వెళ్తాడు. యెరూషలేముకు వెళ్ళేటప్పుడు కూడా అంటే తను ఒక ప్రాంతంలో అందరినీ నాయకులందరినీ పిలిచి మాట్లాడినప్పుడు వారు చాలా, అయితే ఆ ఆ అధ్యాయంలో మనం ఇరవై ఒకటో అధ్యాయంలో అనుకుంటాను, అయితే పౌలుకి వెళ్ళే ముందే ప్రతిదీ కూడా ఆత్మలో తనకు అన్నీ తెలియపరచబడుతూ ఉంటాయి. ఇరవై ఒకటో అధ్యాయంలో మనం చూస్తే తనకి కలిగే సంభవాలు, బంధకాల గురించి ముందే తెలిసి చెప్తే, ఈ మాట వినినప్పుడు ఇరవై ఒకటో అధ్యాయం పన్నెండు పన్నెండవ వచనంలో ఈ మాట వినినప్పుడు మేము అక్కడ అక్కడి వారంను యెరూషలేముకు వెళ్ళొద్దని అతను బతిమాలుకొంటిమి. కానీ పౌలు ఇదెందుకు మీరు ఏడ్చి నా గుండెను బద్దలు చేసేదరేలా? నేనైతే ప్రభు ప్రభు అయిన యేసు నామము నిమిత్తము యెరూషలేములో బంధించబట్టుకు మాత్రమే కాదు చనిపోవుటకును సిద్ధంగా ఉన్నానని చెప్పాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను ఇప్పుడు యెరూషలేము వెళ్తున్నాను, వెళ్తే వెళ్తే నన్ను అక్కడ బంధిస్తారని పౌలుకు ముందే తెలిసినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ అంటున్నారు, అయ్యా వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని చెప్పేసి బతిలాడుతుంటే, మీరెందుకు మీరు ఏడ్చి మీ గుండెలు బద్దలు చేసుకుని నన్ను కూడా బాధ పెడుతున్నారు, నేనైతే అక్కడికి వెళ్ళి బంధింపబడటానికే కాదు అక్కడికి వెళ్ళి చనిపోవటానికి కూడా నేను సిద్ధపడి వెళ్తున్నాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మనకి అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమి జరిగినాయో తెలుసు, అతడు అతన్ని ఎలా బంధించారో తెలుసు. అక్కడ ఆ కైసరులోనే అదే అక్కడ కొంతకాలము రెండు సంవత్సరాలు అతన్ని బంధించారు. ఆ తర్వాత అక్కడ నుండి రోముకి వెళ్తాడు. అక్కడ మళ్ళీ రోములో ఎన్ని సంవత్సరాలు ఉన్నాడు? అక్కడ కూడా రోమా చెరసాల్లో రెండు సంవత్సరాలు ఉంటాడు. రెండు సంవత్సరాల తర్వాత తన విడుదల చేశారు. కానీ ఒక మూడు సంవత్సరాలు విడుదల చేసిన తర్వాత మరలా మూడు సంవత్సరాలు మరలా అతన్ని బంధించేస్తారు. ఆ తర్వాత మరణించడం జరుగుతుంది. కాబట్టి తన మూడో మిషనరీ ప్రయాణం తర్వాత ఎన్నో శ్రమల గుండా విపత్తుల గుండా వెళ్ళినప్పటికీ తన యొక్క ధైర్యము తక్కువైపోలేదు. తను ఏంటంటే మరణం వరకు నేను క్రీస్తు నమ్మకంగా ప్రకటించాలి, క్రీస్తు నాకు అప్పగించిన పనిని బాధ్యతను నేను చేయాలనే ఉద్దేశంతో చాలా గొప్పగా దేవుని కొరకు వాడబడినట్లు చూస్తున్నాం. కాబట్టి పౌలు జీవితంలో ధైర్యంగా క్రీస్తు పక్షాన మాట్లాడాలి, సువార్తను ప్రకటన చేయాలి, క్రీస్తు స్వరూపులోకి ఎదగాలి. ఇదే పౌలు యొక్క గురి అయింది. ఏంటి చెప్పండి? నేను ధైర్యంగా క్రీస్తుని గురించి బోధించాలి, ధైర్యంగా సువార్త చెప్పాలి, నేను దినదినము క్రీస్తు స్వారూప్యంలో ఎదగాలి. ఇదే గురితో బ్రతికాడండి రక్షించబడిన నాటి నుండి అదే గురితో తను బ్రతికినట్లు మనం చూస్తున్నాం. కాబట్టి మన జీవితంలో మన గురి ఏంటి, మన గమ్యం ఏంటి, మన ఆశ ఏంటి, మన ఆశలు ఏంటి, మనం ఎందుకు బ్రతుకుతున్నాం, ఏమి చేస్తామని చాలాసార్లు ఆలోచిస్తున్నప్పుడు మనం ఎంతగానో క్రీస్తులో ఇంకా ఎదగవలసిన వారమై ఉన్నాం, క్రీస్తు కొరకు వాడబడవలసిన వారమై ఉన్నాం. చివరిగా ఒకటో ఒకటో యోహాను పత్రిక మూడో అధ్యాయం రెండు మూడు వచనాలు మనం చదువుకుందాము. ఒకటో యోహాను మూడో అధ్యాయము రెండు మూడు వచనాల్లో మనం చూసినట్లయితే, ప్రియురాలా, ఇప్పుడు మనము దేవుని పిల్లలే ఉన్నాము. మనం ఇక ఏమవుదుమో అది ఇంకనూ ప్రత్యక్షపరచబడలేదు. కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము గనక ఆయన పోలి ఉందమని ఎరుగుదుము. ఆయన యందు ఈ నిరీక్షణ పెట్టుకొని ప్రతివాడును ఆయన పవిత్రుడైనట్లుగా తను తాను పవిత్రునిగా చేసుకొను. ప్రతిరోజు కూడా మనం ఎలా ఉండాలంట? క్రీస్తు స్వారూప్యానికి మార్చబడాలి. ఆయన యందు నిరీక్షణ పెట్టుకొని ప్రతివాడు ఆయన పవిత్రుడైన ఉన్నట్లుగా మనల్ని కూడా పవిత్రులుగా కాపాడుకోవడం చాలా ప్రాముఖ్యమని ఇక్కడ యోహాను యోహాను భక్తుడు చెప్పడం మనం చూస్తున్నాం. కాబట్టి మనం అనుదినము కూడా క్రీస్తు కొరకు జీవించాలి. మనము ఏదో మన జీవితంలో మనము ఏదో వస్తున్నాము వెళ్తున్నాము అని కాదు, కానీ సంపూర్ణ భక్తి చేస్తూ సంపూర్ణంగా సంపూర్ణమైన సమర్పణతో క్రీస్తుని వెంబడిస్తూ క్రీస్తు స్వారూప్యంలోకి మార్చబడటం, క్రీస్తుకు సాక్షులుగా జీవించడం అనేది మన జీవితంలో ఎంతో ప్రాముఖ్యమైన విషయాన్ని గ్రహించి అనుదినము మనం సేవిస్తున్న దేవుని యొక్క ఔన్నత్యాన్ని గ్రహించి మనం బ్రతకాలి. పౌలు వలె మనం కూడా చెప్పగలగాలి ఏంటంటే, నా మటుకైతే బ్రతికితే క్రీస్తే, నేను క్రీస్తు కొరకే బ్రతుకుతాను, క్రీస్తే నన్ను నాలో ప్రదర్శిస్తాను, చావైతే నాకు లాభమే అన్నట్లుగా మనము బ్రతకగలిగితే అప్పుడే మనం నిజ క్రైస్తవులు అవుతాం. అందరు లేచి నిలబడదాం, ప్రభువుని ఆరాధిద్దాం. క్రీస్తులో దేవుడు మనకిచ్చిన గొప్ప ఆధిక్యత ఈ లోకంలో ఎవ్వరు చెప్పలేరు, మరణం నాకు లాభం.